అనిల్ కుమార్ గారు, ఈ కోళ్ల పెంపకానికి సంబంధించి ఏదైనా ఎవరైనా ఔత్సాహికులు ఒక ఫామ్ పెట్టుకోవాలి అనుకుంటే ఏదైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే పథకాలు ఏంటి?
చాలామంది ఔత్సాహికులకు, నిరుద్యోగ యువకులకు కానీ, తర్వాత మిగతా రిటైర్ అయిన ఉద్యోగులకు కానీ, తర్వాత మిగతా ఎంటర్ప్రినర్ అంటే బిజినెస్లో దిగాలని చేయాలనే ఔత్సాహికులకు మంచి పథకం ఉందండి. రా మనకి నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అనే ఒక పథకం ఉందండి. దీంట్లో చాలా పథకాలు ఉన్నాయి. మనకు గొర్రెల పెంపకం ఉంది, మేకల పెంపకం ఉంది, పందుల పెంపకం ఉంది, తర్వాత పశుగ్రాసాల పెంపకం ఉంది, తర్వాత దానా తయారీ యూనిట్ కూడా ఉందండి ఇందులో. తర్వాత ముఖ్యంగా దేశీయ కోళ్ళ పెంపకము, అది కూడా మరి బ్రీడర్ పేరెంట్స్ కోళ్ళు అన్నమాట. దేశీయ కోళ్ళ పెంపకం గురించి మనకు ఈ పథకం ఉందండి. ఈ పథకంలో మనకి ఈ యొక్క యూనిట్ విలువ యాభై లక్షలలో వెయ్యి కోళ్ళు మనం పెంచాలి. మీకు ఇరవై నాలుగు పేజీల అప్లికేషన్ ఫామ్ ఉంటుందండి. మీరు అప్లై చేసే ముందు మీరు రెడీగా ఉంచుకోవాల్సిన డాక్యుమెంట్లు ఏమో ఉన్నాయో నేను ఇప్పుడు చెప్తానండి. నంబర్ వన్, దేనికైనా ల్యాండ్ ముఖ్యమండి. ల్యాండ్ కావాలి కాబట్టి ల్యాండ్ పట్టాదారు పాస్ పుస్తకము ఆ లబ్ధిదారుని పేరు మీద ఉంటే బెటర్. దీనికి మరి ఏజ్ లిమిట్ ఇరవై ఒక్క సంవత్సరాల పైబడి ఉండాలి. తర్వాత దీనికి ఏ కులంతో సంబంధం లేదు. తర్వాత మరీ ముఖ్యంగా మనకి ఇది యాభై లక్షల యూనిట్ కాబట్టి దీనికి సగం సబ్సిడీ ఉంది, అంటే ఇరవై ఐదు లక్షల సబ్సిడీ ఉంది.